Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇవాళ నైట్ డ్రెస్సులు చూపిస్తున్నాను. XL, XXL రెండు సైజులు చూపిస్తున్నాను. రెండు ఒకే కాస్ట్ పడుతుంది. సో చూసారా, ఇది బేబీ పింక్ టీ షర్ట్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి మనకి కాఫీ కలర్ వస్తుంది. సో ఇలా వస్తుంది సెట్టు, సూపర్గా ఉంది. బ్రాండెడ్, ఇవన్నీ మంచి కంపెనీ. ఇదిగోండి, మీరు చూస్తే తెలుస్తుంది, చాలా మంచి కంపెనీ ఏ తెప్పించాము. సో నైట్ డ్రెస్సుల్లో కొన్ని చూపిస్తా ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ వల్లే కొరియర్స్ మంచిగా వస్తున్నాయి. చూసారా, ఇది వచ్చి ఎల్లో కలరు, ఇది వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ ప్యాంట్ వస్తుంది. ఇది ఎల్లో కలర్ ఇలా వస్తుంది, ఇలా టీ షర్ట్ వస్తుంది, ప్యాంట్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇందులో ఇంకో మోడల్ చూపిస్తా. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. ఇది XXL size. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజే, సారీ ఎక్సెల్ సైజే కానీ చాలా పెద్దగా అనిపిస్తుంది. సో ఇవన్నీ మంచి బ్రాండెడ్ కంపెనీ, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ప్యాంట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. టీ షర్ట్ వచ్చేసరికి ఇలా గీట్లు వస్తాయి, గీతలు వస్తాయి. సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం షిప్పింగ్ చేద్దాం, కొరియర్ చేద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇది సీ గ్రీన్ కలరు, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ, ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ ఫ్రెండ్స్. చూసారా, ఇది సీ గ్రీను ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఇవన్నీ మంచి కంపెనీ, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవన్నీ నేను 650కి సేల్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫర్లో పెట్టాను. So 550 rupees friends, only 550 rupees, free shipping. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చేసరికి XXL size వస్తుంది. ఇది సీ గ్రీన్ కలరు. వీడియోలో వచ్చి స్కై బ్లూ కలర్ పడుతుంది కానీ ఇది sea green colour. So sky blue colour ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఒక మేడం గుంటూరు నుంచి మనకు ఆర్డర్స్ చెప్పారు. 4 శారీస్ ఆర్డర్ తీసుకున్నారు, ఆర్డర్ చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. ఆ మ్యామ్ అయితే అసలు ఏకంగా ఫ్రెండ్ అనేసారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారో ఆ మేడం గారు మాట్లాడుతుంటే నాకు అలా అనిపించింది. గుంటూరు నుంచి 4 శారీస్ మన దగ్గర తీసుకున్నారు, కొరియర్ పంపిస్తున్నాను. సో ఆ మేడం గారు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. అందరికీ మీ ఛానల్ని, మన ఛానల్ని షేర్ చేస్తాను, సపోర్ట్ చేస్తాను అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ మేడం గారికి చాలా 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 thank you so much ma'am. చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు, ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. బెస్ట్ ఫ్రెండ్ ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారు. ఫస్ట్ టైం అయినా కూడా చాలా హ్యాపీ అనిపించింది. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అంటేనే యూట్యూబ్ ఫ్యామిలీ కదా. సో మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలి. చూసారా, సేమ్ కలరు. ఇదైతే XXL, ఇది XL size అనుకుంటా, చూస్తాను. ఇది XXL సైజే ఫ్రెండ్స్. 2 వచ్చాయి, సేమ్ కలరు 2 వచ్చాయి. నైట్ డ్రెస్సులు ఇవి. XL size, sky blue colour, కరెక్ట్గా sky blue colour, XXL size. So ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది మీ అందరి సపోర్టు, మీ కామెంట్స్, అందరికి షేర్ చేయటం, అదంతా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్లో కూడా సబ్స్క్రైబర్స్ పెరగాలి ఫ్రెండ్స్, అది మీ అందరి సపోర్ట్ ఉంటేనే జరిగిద్ది. సో ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది, బాటిల్ గ్రీన్ మీద ఇలా డిజైన్ వచ్చింది. బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ, మనం తక్కువ క్వాలిటీ అసలు తీసుకురాం ఫ్రెండ్స్. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ, సూపర్గా ఉంది. దీని మీదకి వచ్చేసి కనకాంబరం కలర్ అంటాం కదా, సూపర్గా ఉంది, నా ఫేవరెట్ కలరు. ఇదిగోండి, చూసారా ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. XL size కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు క్వాలిటీ అయితే అసలు అనుమానించాల్సిన పనే లేదు, డౌటే లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఆ మేడము చాలా బాగా మాట్లాడుతున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మెసేజ్, వాట్సాప్ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్లో కూడా చాలా బాగా మాట్లాడారు ఆ మేడము. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం అంతా యూట్యూబ్ ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్. సో మీరు కూడా ఏదో ఒకటి కామెంట్లో చెప్పండి. నాకు ఏమైనా మిస్టేక్లు ఉంటే చెప్పండి, ఏదైనా మిస్టేక్గా మాట్లాడుంటే చెప్పండి. సో మనమంతా ఒక ఫ్యామిలీ కదా, యూట్యూబ్ ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్రెండ్స్ కాబట్టి మీకు ఏదన్నా ఈ వీడియోస్లో ఏమన్నా అనిపిస్తే మీరు చెప్పండి. నేను ఏదన్నా మిస్టేక్ ఉంటే సరి చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన ఈ స్టాకు ఎన్నిసార్లు తెప్పించినా వీడియో చేసే లోపే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. సో ఈ స్టాక్ ఇంతవరకే ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే బ్రాండెడ్ కంపెనీ ఫ్రెండ్స్. నెల్లూరు కూడా మనం పంపించున్నాము. నెల్లూరు కూడా చాలా నైట్ డ్రెస్సులు పంపించాము, డ్రెస్సెస్, సారీస్ అన్నీ పంపించాము. 1 మినిట్ నరసింహరావు, ఒక్క నిమిషం, వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీవి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ కాల్ చేయొద్దు మేడం, ఓన్లీ వాట్సాప్లోనే మీరు మెసేజ్ చేయండి, వాయిస్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. So thank you so much ma'am. So మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you, thank you so much friends. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబర్స్ 2000 దాటాలి ఫ్రెండ్స్. మరి ఏం చేస్తారో చూడాలి. మీ అందరు సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అది జరిగి తీరిద్ది. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.